హాయ్ అండి అందరికీ. మేమైతే గౌరీపట్నం వెళ్ళడానికి బయలుదేరాం. అయితే గౌరీపట్నం వెళ్ళడానికి ముందుగా మేము నిడదవోలు నుంచి గౌరీపట్నం వెళ్ళేటప్పుడు పెట్రోల్ బంక్లో అయితే ఆగి పెట్రోల్ అయితే కొట్టించుకున్నాం బండికి. పెట్రోల్ కొట్టించిన తర్వాత ఇంకా మా ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యింది. చూడండి, నిడదవోలు నుంచి గౌరీపట్నం వెళ్ళే దారిలో అయితే పచ్చని పంట పొలాలు చాలా చక్కగా ఉన్నాయి చూడ్డానికి. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. బండి మీద నేను, మా హస్బెండ్, మా పిల్లలు ఇద్దరు అయితే బయలుదేరాము. వాతావరణం, ఆ చక్కని పంట పొలాలు చూస్తూ వెళ్ళడం అయితే చాలా బాగా అనిపించింది. అసలు విషయానికి వస్తే మేము నిడదవోలులోనే ఉంటాము. అయితే మా హస్బెండ్ జాబ్ రీత్యా మేము భీమవరం షిఫ్ట్ అయ్యి ఒక త్రీ మంత్స్ అయితే అవుతుంది. మా పిల్లలు కూడా భీమవరంలోనే సెయింట్ మేరీ స్కూల్లో చదువుతున్నారు. అయితే మేము ఇప్పుడు నిడదవోలు వీక్లీ వన్స్ వస్తామన్నమాట. ఇప్పుడు గౌరీపట్నం అయితే వెళ్తున్నాము. గౌరీపట్నం వెళ్ళడానికి కారణం ఏంటంటే, మా రీసెంట్గా మా పిల్లలిద్దరికీ ఫీవర్స్ వచ్చి చాలా ఇబ్బంది పడిపోయారు. దేవుని కృపను బట్టి వారు మంచిగా ఆరోగ్యంతో ఉంటే వస్తామనుకున్నాము. అందుకే ఈ వీక్ గౌరీపట్నం వెళ్ళడానికి అయితే వచ్చాము. గౌరీపట్నం అయితే వెళ్తున్నాను, చూపిస్తాను గౌరీపట్నం. మీరు ఎవరైనా చూడకపోతే నిర్మలగిరి మేరీమాతని, అక్కడ ఉన్న చర్చెస్ని, నేను ఆ ప్లేసెస్ని నేనైతే కొన్ని మీకు చూపిస్తాను చూడండి. చాలామంది కూడా అక్కడికి వస్తారు. వచ్చి వాళ్ళు ఏమైతే మొక్కుకున్నారో ఆ మొక్కులన్నీ చెల్లించుకుంటారు. చాలామంది ప్రేయర్స్ చేసుకుంటారు. కొండ మీద ఉంటుంది అక్కడ చర్చ్, చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు రీసెంట్గానే కాదు, అంటే మేము ఎప్పుడు వెళ్తూనే ఉంటాము. చిన్నప్పటి నుంచి కూడా చాలాసార్లు వెళ్ళాము గౌరీపట్నము. తిరునాళ్ళు జరుగుతాయి మార్చి నెలలో, అప్పుడు అయితే చాలా బాగుంటుందన్నమాట. మార్చి twenty two, twenty three, twenty four ఆ డేట్స్లో జరుగుతాయి అన్నమాట. కరెక్ట్గా మా నా బర్త్డే కూడా అదే టైంలో రావడం, ఒక్కొక్కసారి అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. చాలా బాగుంటుంది ప్లేసెస్. అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటే నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మీకు ఆ చర్చి అదంతా నేను చూపిస్తాను ఇప్పుడు. నిడదవోలు నుంచి మేమైతే చూడండి గౌరీపట్నం అయితే రీచ్ అయిపోయాము. ఇదిగో చూడండి, ఇదే గౌరీపట్నం ఎంట్రన్స్ అనమాట. నిర్మలగిరి మేరీమాత పుణ్యక్షేత్రం అని రాసి ఉంటుంది ఇక్కడ. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి అసలు ఈ చర్చిని చూడ్డానికి. చాలామంది ఇక్కడికి వచ్చి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. గౌరీపట్నంలో వచ్చి ఫాదర్ ద్వారా చర్చిలో పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అసలు ఇక్కడ ఇల్లు కట్టుకోని వాళ్ళు, ఇక్కడ రాళ్ళు ఉంటాయి. ఒక చెట్టు దగ్గర రాళ్ళ మీద రాళ్ళు పెడితే ఇల్లు కట్టుకుంటారు. అలాగా చాలా మొక్కు మొక్కుబళ్ళు అనమాట. పిల్లలు లేని వాళ్ళ కోసం ప్రేయర్ చేసుకుంటారు. అలాగా చాలా ప్రేయర్స్ చేసుకుంటారు. దేవుని కృపను బట్టి ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అని చాలామంది నమ్మకం. దేవుని కృపను బట్టి చాలామందికి కూడా అలాగే జరిగాయి. వాళ్ళు కోరుకున్నట్టే దేవుడు కూడా వాళ్ళకి వాళ్ళ కోరికను నెరవేర్చారు. సో నాకు చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావడం అలవాటు. ప్రతి అంటే మంత్లీ ఒకసారైనా వస్తాం ఖచ్చితంగా. పెళ్ళైనప్పటి నుంచి కూడా మేము రెగ్యులర్గా ఇక్కడికే వస్తాము. మా అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళకు కూడా అలవాటు, వస్తారు. చూడండి, ముందు ఎంట్రన్స్ అయిన తర్వాత పైకి వెళ్ళడానికి పైన ఒక చర్చ్ ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి బండి అయితే బండి, ఆటో అయితే ఆటో, లేకపోతే కార్లు వేసుకుని మనం ఏ వెహికల్ అయితే వేసుకెళ్తామో దాని పార్కింగ్ కోసం మనకి అక్కడ డబ్బులు తీసుకుంటారనమాట బండి పైకి పంపించడానికి. అదే బండి పైకి వేసుకెళ్ళొచ్చు అనమాట. సో మేము ట్వంటీ రూపీస్ కట్టి బండి అయితే తీసుకుని వెళ్తున్నాం పైకి. అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ అయితే ఆ బండిని నన్ను ఎక్కడే ఉండమనేసి బండి పక్కకి పార్క్ చేయడానికి అయితే వెళ్ళారు. చూడండి, ఆ మెట్లు కనిపిస్తున్నాయి కదా, నేను ఈ చర్చి కనిపిస్తుంది కదా, ఆ చర్చి పాత చర్చి అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి ఇప్పుడు పైకి మెట్లు ఎక్కే మొక్కు అయితే ఉంది. యాక్చువల్గా మా హస్బెండ్ అయితే మొక్కుకున్నారు మా పిల్లలిద్దరి కోసం, ఫీవర్స్ తగ్గితే మోకాళ్ళని మెట్లు ఎక్కుతానని మొక్కుకున్నారు. దానికోసం అయితే బండి పార్క్ చేసి రావడానికి వెళ్ళారు. ఇక్కడ నుంచి మేము ఏం చేస్తామంటే పైకి వెళ్ళడానికి మెట్లు ఎక్కి వెళ్ మోకాళ్ళని ఆయన వస్తారు, మేము పిల్లలు వెనకాల నడుచుకుంటూ వెళ్తాము. ఇటు ఇటు పక్క నుంచి కూడా బండి వేసుకుని డైరెక్ట్గా పైకి వెళ్ళిపోవచ్చు. కానీ ఇంకా ఆయనకి మురు మొక్కుబడి ఉంది కాబట్టి ఆ మొక్కుబడి చెల్లించడానికని మోకాళ్ళని మెట్లు ఎక్కుతూ వెళ్తారనమాట. చూడండి, ఆల్రెడీ చాలామంది వెళ్తున్నారు చూసారా, చిన్న పిల్లలతో సహా అందరూ మోకాళ్ళని చక్కగా మెట్లు ఎక్కి వెళ్తారు మొక్కుబడులు చెల్లించడానికి. మొక్కు మొక్కుకోకపోయినా సరే చాలామంది కూడా మెట్లు మోకాళ్ళని ఎక్కి వెళ్తారు. అలా ఎక్కి వెళ్ళడం ఆశీర్వాదం. నిజంగా మనం ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడికి చాలామంది అనమాట ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఫారినర్స్ కూడా వస్తారు చర్చి చూడడానికి. అంత బాగుంటుంది నిజంగా. అక్కడ పీస్ఫుల్గా ఉంటుంది. మనం ఏ ప్రేయర్ చేసుకున్నా దేవుని ఇక్కడికి వచ్చి ఏది అడిగినా సరే ఖచ్చితంగా నెరవేరుతుందని చాలామంది నమ్మకం. అలాగే ప్రేయర్స్ కూడా నెరవేరుతాయి. చాలామంది ప్రేయర్స్ చేసుకుంటారు. అక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి, నిత్య అన్నదానం. పైన మనం మెట్లు ఎక్కి పైకి వెళ్తాం కదా, కొండ మీద ఒక చర్చ్ ఉంటుంది. ఆ చర్చికి కొంచెం అంటే ఆపోజిట్లోనే మనకి ఈ నిత్య అన్నదానం అనేసి ఒక జరుగుతుంది అక్కడ. అక్కడ కూడా చాలామందికి కూడా అన్నం పెడతారు. నిత్య అన్నదానం అనమాట. ఇక ఈ రోజు లేదు ఆ రోజు లేదు, మొత్తం వీక్ అంతా అంతా ప్రతిరోజు మండే టు సండే ఇంకా వీక్ అంతా పెడుతూనే ఉంటారు. ఒక వీక్ కాదు, అలాగా మా సంవత్సరం ప్రతిరోజు పెడతారనమాట. అంటే అక్కడ అన్నదానం, నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. చాలామంది అక్కడ ఈ చర్చికి వచ్చిన వాళ్ళు అక్కడ భోంచేసే వెళ్తారు. ఆ భోంచేయడం అనేది ఏంటంటే చాలామంది ఆశీర్వాదంగా భావిస్తారనమాట. నిజంగా అంతమందికి భోజనం పెట్టడం, నిత్య అన్నదానం అనేది కూడా నిజంగా చాలా బ్లెస్సింగ్ అనమాట ఆ చర్చికి. నిజంగా అసలు చాలా దేవుని కృప అది. చూడండి, మా హస్బెండ్ అయితే ఇంకా మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా రోసరీ చెప్తూ స్టార్ట్ చేశారు. మా అమ్మాయి కూడా నా మోకాళ్ళని నడుస్తాను అనేసి మా అమ్మాయి కూడా స్టార్ట్ చేసింది. కానీ పాపం కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత మా అమ్మాయి ఎక్కలేకపోయింది. ఇంకా మా మా హస్బెండ్ అయితే రోసరీ చెప్పుకుంటా నెమ్మదిగా మెట్లు అయితే ఎక్కేసి పైకి అయితే వెళ్ళిపోయారు. చూడండి, మా హస్బెండ్ అయితే మోకాళ్ళని మెట్లు అయితే ఎక్కుతున్నారు రోసరీ చెప్తూ. చూడండి, చాలామంది కూడా అలాగే ఎక్కుతున్నారు కదా. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఖాళీగానే ఉంది. సండే టైంలో వస్తే అస్సలు ఖాళీగా ఉండదు. మెట్ల నిండా కూడా మోకాళ్ళని ఎక్కే వాళ్ళు ఉంటారు. చాలా రష్గా ఉంటుంది, నడవడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత జనం ఉంటారు. మనకి ఈ టైంలో ఇప్పుడు కొంచెం ఖాళీగానే ఉంది, కానీ మామూలుగా అయితే చాలా మంది వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ చర్చి దగ్గరికి. చూడండి, ఇక్కడ రాళ్ళు చూసారు కదా, ఒకదాని మీద ఒకటి అలా అలా పెట్టారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే రాయి మీద రాయి అలా పెట్టుకుంటే ఇల్లు కట్టుకుంటారని వాళ్ళ నమ్మకం. సో అలాగే ప్రేయర్ చేసుకుంటారు. ఆ రాళ్ళు ఒకదాని మీద ఒకటి అలా పెట్టుకుని దేవుని దగ్గర ప్రేయర్ చేసుకుంటారు అనమాట. మేము మళ్ళా వచ్చేటప్పటికి, లేకపోతే మాకు ఇల్లు లేదు ప్రభు, మాకు ఒక మంచి ఇల్లు ఇవ్వు అనేసి మనము ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా దేవుడు మనకి ఇల్లు అనేది ఇస్తాడని చాలామంది నమ్మకం. అలాగే పెడతారు కూడాను, ప్రార్థన చేసుకుంటారు. చూడండి, మా మోకాళ్ళని మెట్లు అలా నెమ్మదిగా ఇంకా ఏ వయసు వాళ్ళైనా చక్కగా పిల్లలతో పాటు అలా ఎక్కుతూ ఉంటారు. చూడండి, ఆ వాతావరణం కూడా అక్కడ ఉండే పీస్ఫుల్గా ఉంటుంది అసలు. చాలామంది కూడా అలాగే ఎక్కుతూ ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు. ఇది వరకు పైన ఆ రేకు షెల్టర్ ఉంది కదా, అది ఉండేది కాదు. ఎర్ర టెంట్లో ఎక్కే వాళ్ళు చాలామంది పాపం. ఇప్పుడైతే కొంచెం ఆ పైన అది వేశారు, కానీ ఇదివరకు అయితే ఆ రేకు ఉండేది కాదు, ఓన్లీ మెట్లే ఉండేది. ఆ కొండ పైకి కూడా ఆ ఎర్రటి ఎండలో మోకాళ్ళని మెట్లు ఎక్కేసి వచ్చేవారు అనమాట. పైన సిలువ ఉంటుంది, ఆ సిలువ దగ్గరికి వెళ్తారు. ఈ మోకాళ్ళని మెట్లు ఎక్కి ఆ సిలువ దగ్గర ప్రేయర్ చేసుకుంటారు అనమాట. మోకాళ్ళని మెట్లు ఎక్కి ప్రేయర్ చేసుకుంటారు చాలామంది.
చూడండి, నెమ్మదిగా అయితే మా హస్బెండ్ పాపం ఎక్కలేకపోతున్నారు. అలాగే కొంత దూరం ఎక్కిన తర్వాత కొంచెం ఇబ్బంది పడ్డారు. కానీ దేవుడు ఇచ్చిన కృపను బట్టి లాస్ట్గా ఫైనల్గా అయితే ఇంకా మెట్లు ఎక్కేసి సిలువ దగ్గరికి అయితే వచ్చేసారు. చూడండి, ఇదే ఆ సిలువ. ఆ సిలువ పైన యేసుక్రీస్తు ఉంటారు. అక్కడికి వచ్చి ఆయన పాదాలు పట్టుకుని ప్రేయర్ చేసుకుంటారు. ఆ మోకాళ్ళ మెట్లు ఎక్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆ సిలువ దగ్గర మోకాళ్ళు వేసి ప్రేయర్ చేసుకుంటారు. చూడండి, అదే ఆ సిలువ కొండపైన ఉంటుందన్నమాట. ఆ వెనకాల ఒక చర్చ్ కనిపిస్తుంది చూడండి, ఆ చర్చి దగ్గరికి ఇప్పుడు మనం వెళ్తాము. చూడండి, మా హస్బెండ్ అయితే ఇంకా మోకాళ్ళని మెట్లు ఎక్కేసి ఇంకా ప్రేయర్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా మా హస్బెండ్ ప్రేయర్ చేసుకున్న తర్వాత నేను కూడా ప్రేయర్ చేసుకున్నాను. ప్రేయర్ చేసుకుని ఇంకా దేవునికి ప్రార్థన చేసుకున్న తర్వాత ఇంకా వెనకాల చర్చికి వెళ్తారని మేము అనుకున్నాము. ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత అక్కడ పైకి వచ్చాం కదా కొండ మీదకి, అక్కడ నుంచి చూస్తే ఆ దూరంలో ఒక చర్చ్ కనిపిస్తుంది కదా, అది రోడ్కి అటు సైడ్ ఉంటుంది అనమాట. ఆ చర్చ్ కూడా నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కవర్ చేస్తాను, అది ఆ చర్చ్ కూడా చూపిస్తాను. ఇది ఇటు పక్క ఇది ఈ చర్చ్ చూసారు కదా, ఆ చర్చ్ కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిస్తాను. ఇప్పటికైతే మేము రావడమే కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే టూ ఓ క్లాక్ అవుతుంది. మేము ఇంకా లంచ్ చేయలేదు. చేసి ఇంకా చర్చికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి, ప్రేయర్ చేసుకోవాలి, ఇంకా ఒక చోట ప్రశాంతంగా కూర్చుని దేవుని ప్రార్థన చేసుకోవాలి. మళ్ళీ ఇవన్నీ వెళ్ళడానికైతే టైం సరిపోదు. చూడండి, అక్కడి నుంచి కింద నుంచి మేము ఆ మెట్లు ఎక్కి మోకాళ్ళని పైకి వచ్చామన్నమాట. అది కింద చూపించేది, అది రోడ్డుకి అటు సైడ్ ఉంటుంది ఆ చర్చ్ అనమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని నేను మీకు చూపిస్తాను ఆ చర్చ్ని. ఇది పైన అనమాట, కొండ పైన ఉండే చర్చి అనమాట. ఆ చర్చి దగ్గరకు కూడా ఇప్పుడు మేము వెళ్తాము, వెళ్ళి అక్కడ కూడా ప్రేయర్ చేసుకుంటాము. పైనుంచి చూస్తే వ్యూ అనేది ఇలా కనిపిస్తుంది మనకి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఇక్కడ నిజంగా ప్రేయర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మేలు జరిగే ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా మీరు కూడా nirmalagiri మేరీమాత గౌరీపట్నం ఎప్పుడూ వెళ్ళకపోతే ఒక్కసారైనా వెళ్ళండి. ఖచ్చితంగా ప్రేయర్ చేసుకుంటే అక్కడ మనకు అన్నీ నెరవేరుతాయి. ప్రేయర్ చేసుకోండి.
చూడండి, చర్చి పైన ఇలా ఉంటుందన్నమాట. అంటే ఆ స్లీ స్లీవ్ చూసారు కదా, ఆ స్లీవ్ దగ్గర ప్రేయర్ చేసుకున్న తర్వాత ఇంకా మనకైతే ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. అక్కడ క్యాండిల్స్ కూడా వెలిగిస్తారనమాట. ఇలా ఉంటుంది, ఇలా క్యాండిల్స్ వెలిగిస్తారు. అక్కడ వెలిగించిన క్యాండిల్స్ చాలా మట్టుకు ఆరిపోయాయి గాలికి. ఇంకా మా పిల్లలు ఏం చేశారంటే మళ్ళీ ఆ క్యాండిల్స్ వెలిగిస్తున్నారు. ఆ సిలువ దగ్గర మేము ప్రేయర్ చేసుకున్న పక్కన అనమాట క్యాండిల్స్ వెలిగించాము. ఈ క్యాండిల్ వెలిగించిన తర్వాత పైన వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇంకా చూడండి, మా పిల్లలు మా హస్బెండ్ అయితే ఆ క్యాండిల్స్ అయితే వెలిగిస్తున్నారు. ఇంకా క్యాండిల్స్ వెలిగించిన తర్వాత ఇంకా పై చర్చికి వెళ్ళాలని మేము అనుకుంటున్నాము. అవి గాలికి వెలిగిస్తుంటే ఆరిపోతూ ఉన్నాయి. గాలి గట్టిగా వేస్తుంది పైన కదా, అవి వెలిగిస్తూ ఉన్నా మళ్ళీ ఆరిపోతూ ఉన్నాయి, వెలిగిస్తూ ఉన్నా ఆరిపోతూ ఉన్నాయి. అయినా ఇంకా మా పిల్లలు మా హస్బెండ్ వాళ్ళు వెలిగిస్తూనే ఉన్నారు. కొంతసేపు వెలిగించిన తర్వాత ఇంకా మేము అక్కడి నుంచి వెళ్ళిపోయాము. చూడండి, పైన చర్చికి వెళ్ళడానికి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా చర్చి లోపలికి అటుపక్కకి వెళ్ళాలి, మేము వెనక సైడ్ ఉన్నాం అనమాట. మెట్లెక్కి పైకి వచ్చాం కదా, ఆ సిలువ వెనకాల ఉన్నాము. ఇప్పుడు ఆ చర్చి లోపలికి వెళ్ళాలంటే అటు సైడ్ వెళ్ళాలన్నమాట, ముందుకు వెళ్ళాలి. ఆ ముందుకు వెళ్ళేటప్పుడు స్టెప్స్ ఇలా ఉంటాయి అన్నమాట పైకి వెళ్ళడానికి, ఇంకా పైకి అనమాట కొంచెం. చూడండి, స్టెప్స్ ఇలా ఉంటాయి. ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే చర్చ్ పైకి వెళ్ళొచ్చు, లోపలికి చూడొచ్చు అనమాట. మేము ఎప్పుడు చర్చ్కి వచ్చినా ఫస్ట్ ఈ చర్చ్కి వస్తామన్నమాట. ఈ స్లీవ్ దగ్గర ప్రేయర్ చేసుకుని, ఆ సిలువ దగ్గర ప్రేయర్ చేసుకున్న తర్వాత అప్పుడు పైకి వచ్చి ఈ మెట్లు ఎక్కి మళ్ళీ చర్చ్కి వెళ్తాం. లోపల ప్రేయర్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇంకా టైం ఉంటే ఆ కింద చర్చెస్ అవన్నీ కూడా చూస్తాము. టైం లేకపోతే మళ్ళీ కిందకి వెళ్ళి అక్కడ మేరీమాత ఉంటారు, అక్కడ nirmalagiri మేరీమాత, అక్కడ ప్రేయర్ చేసుకొని కానుకలు సమర్పించుకొని మేము వెళ్ళిపోతాము. చూడండి, ఇక్కడ అన్నదానం అనేది జరుగుతుంది. మేము ఇంకా టూ అయిపోతుంది కదా అనేసి లంచ్ చేయడానికి అయితే వచ్చాము. ఇంకా చూడండి, చాలామంది లైన్లో ఉన్నారు. అప్పటికి లేట్ అయిపోయింది కదా. అసలు ఎప్పుడు అన్నదానం జరుగుతూనే ఉంటుంది. చాలామంది కూడా ఇక్కడ ఇలా లైన్లో నిలబడుతూ ఉంటారనమాట. మేము ఇక్కడికి వస్తే ఎప్పుడు ఇక్కడ తినే వెళ్తాము. ఎందుకంటే ఇక్కడ తింటే మా పిల్లలకు కూడా అదో బ్లెస్సింగ్ అనమాట. అదొక మేము బ్లెస్సింగ్గా ఫీల్ అవుతాము. అంత బాగుంటుంది నిజంగా. టేస్ట్ కూడా మా పిల్లలకి చాలా ఇష్టం. ఇక్కడ సాంబారు అవి తినడానికి ఇష్టపడతారు. చూడండి, నిత్యం లోపల ఈ విధంగా ఉంటుంది. అలా పెడుతూనే ఉంటారు. మనకి ఎంత కావాలితే అంత పెడతారు. నిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చినా సరే ఇక్కడ భోంచేసే వెళ్తారు చక్కగా. చూడండి, సాంబారు, ఒక కాలీఫ్లవరు, క్యాబేజీ కర్రీ గ్యారంటీగా ఉంటుంది. సాంబారు ఇంకా రెగ్యులర్గా ఉంటుంది. ఒక దాంతోపాటు ఒక చట్నీ అయితే వేస్తారు. ఇంకా భోంచేసి బయటకు వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, ఇంకా ఇవన్నీ అక్కడ అన్నదానం చేయడానికి ఇచ్చిన పేర్లు అనమాట. అసలు ఇవి చూపించడానికి కారణం ఏంటంటే దేవుని కృపను బట్టి దేవుడు మాకు ఇచ్చిన దాంట్లో మేము కూడా అన్నదానం చేయించడానికి దేవుడు మాకు ప్రేరేపణ ఇచ్చారు. అందుకనే మా పిల్లలిద్దరి పేరు మీద జాగృత్, మోక్ష పేర్ల మీద, అలాగే మా మామయ్య గారి పేరు మీద మా హస్బెండ్ అయితే ఇక్కడ అన్నదానం చేయించారు. మనము ఒక టెన్ థౌజండ్ పైన ఇస్తే ఇక్కడ పాల రాతి మీద ఇలా పేర్లు అనేవి వేస్తారనమాట. ఈ పాల రాతి మీద పేర్లు వేసి మనం ఏ పర్పస్ మీద ఇస్తున్నాం అంటే, ఇప్పుడు మా పిల్లలు ఇద్దరు పుట్టినరోజులు కానీ ఇచ్చాము, బర్త్డేస్ కానీ. ఆ బర్త్డే డేట్ వచ్చినప్పుడు వాళ్ళ పేరు ఈ పాల రాతి మీద వేసి ఆ బర్త్డేకి ప్రేయర్ చేసి వాళ్ళకి ఆ రోజున వాళ్ళు బాగుండాలి, వాళ్ళకి మంచి ఆరోగ్యం ఉండాలి, మంచి చదువు ఉండాలి, మంచి భవిష్యత్తు ఉండాలి అని వారి కోసం ప్రార్థన చేసి వాళ్ళ పేరు మీద అన్నదానం అనేది ఆ రోజు చేస్తారనమాట. మనం ముందుగానే చెప్పాలి కౌంటర్లో ఇచ్చేటప్పుడు, మనం ఎక్కడైతే డబ్బులు ఇస్తున్నామో అన్నదానానికి అక్కడ ముందుగా చెప్పాలన్నమాట. ఏ పర్పస్ మీద ఇస్తున్నామో, ఏ ఎంత ఇస్తున్నామో అనేసి ఎప్పుడు అన్నదానం చేయమంటారో చెప్తే ఆ డేట్లో మనకి అన్నదానం అనేది చేస్తారు. చూసారు కదా, కొత్తపల్లి సుందరరావు గారు నిడదవోలు, అలాగే కొత్తపల్లి జాగృత్ ప్రకాష్ నిడదవోలు, అలాగే కొత్తపల్లి మోక్ష వైభవ నిడదవోలు. మా ముగ్గురు అంటే మామయ్య గారు అలాగే మా ఇద్దరు పిల్లలు, ముగ్గురు పేర్లు నిడదవోలు. వీళ్ళ బర్త్డే డేట్స్, అలాగే వీళ్ళకి ఎవరైతే ఈ అన్నదానం చేస్తున్నారో మా హస్బెండ్ పేరు కొత్తపల్లి అంతోని రమేష్ విజయబాబు, ఈ పేర్లు అనేది పక్కన రాస్తారనమాట. ఎందుకు ఇస్తున్నారో పైన పర్పస్ ఉంటుంది అనమాట, నేము, ప్లేసు, అలాగే వాళ్ళ బర్త్డే డేటు ఏంటనేది, పర్పస్ ఏంటి, లేకపోతే ఎవరు డోనర్ అంటే ఎవరిస్తున్నారు అనేసి వాళ్ళ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఆ పాలరాతి మీద రాస్తారనమాట. ఎప్పుడైతే అన్నదానం చేయాలో ఆ డేట్ కూడా మనం చెప్తే అప్పుడు ఖచ్చితంగా ఆ అదే డేట్లో అన్నదానం చేసి వాళ్ళు ఎవరి పేరు మీద అయితే ప్రేయర్ చేయాలో వాళ్ళ పేరు మీద ప్రే ప్రేయర్ అయితే చేస్తారనమాట. చూడండి, ఇవన్నీ కూడా అవే. చాలామంది ఇస్తారనమాట, మేమే కాదు చాలామంది ఇస్తారు. ఈ పేర్లన్నీ కూడా అవే. నిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఇలా ఎవరికైనా నిజంగా అన్నదానం చేయాలంటే ఖచ్చితంగా మీరు కూడా ఇస్తే మీకున్న దాంట్లో దేవుడు ఖచ్చితంగా నలుగురు కడుపు అయితే నింపగలరు. మీకు వీలైతే ఇవ్వండి. నిత్యం అన్నదానం ఇక్కడ అనేది జరుగుతుంది అదనమాట. నిత్య అన్నదానం అని ఉంది కదా, అక్కడ అన్నదానం అనేది జరుగుతుంది. అక్కడ చాలామంది భోంచేస్తారు. అసలు మామూలుగా అయితే కొంచెం ఈరోజు ఇలా ఉంది, కానీ అసలు మామూలుగా చాలా రష్గా ఉంటుంది. ఎక్కడ చూసినా జనమే ఉంటారు. ఇదేనండి నిత్య అన్నదానశాల ఇక్కడే. ఇది ఎంట్రన్స్ అనమాట. చూడండి కొండ. ఇంకా తర్వాత కొండపైన ఉన్న nirmalagiri మేరీమాత గుడి దగ్గరికి అయితే లోపలికి వచ్చాం ప్రేయర్ చేసుకోవడానికి. ఇంకా లోపల ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతసేపు ప్రేయర్ చేసుకున్నాము, మా హస్బెండ్, నేను, మా పిల్లలు. ఇంకో కొండపైన ఉన్న గుడి బయట అయితే ఈ విధంగా ఉంటుంది. చుట్టుపక్కల పక్కన కొట్లు కూడా ఉంటాయండి. పిల్లలకి ఏమైనా కొనాలంటే కొనొచ్చు. ఇలా ఉంటుంది. ఆ గుడి బయట వ్యూ అయితే ఇలా ఉందండి. ఇంకా పక్కకు వచ్చిన తర్వాత అవన్నీ చూస్తే ఇలా ఉంటాయి అన్నమాట. ఆ పక్కన ఇంకొక చర్చ్ ఉంటుంది అక్కడ. ఆ చర్చ్ అయితే ఈసారి ఇంకా టైం లేదు, మేము వెళ్ళిపోతాం. మేము నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చర్చ్ ఖచ్చితంగా ఆ చర్చ్ కూడా మీకు చూపిస్తాను, ఏ విధంగా ఉంటుంది అనేది లోపల అదంతా కూడా చూపిస్తాను. చూపి చూస్తాను చూడండి, కనిపిస్తుంది మీకు చర్చ్. ఈ పైనుంచి ఈ చర్చ్ దగ్గర నుంచి చూస్తే ఆ చర్చ్ మీకు కనిపిస్తుంది, కానీ బయట కొంచెమే కనిపిస్తుంది. చూడండి, అది ఆ పక్కన ఉంది కదా, అదే ఆ చర్చి. ఇది కొండపైన ఉన్నటువంటి చర్చి అన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మేము కిందకైతే మళ్ళా వెళ్ళిపోతాము. చూడండి, ఆ పక్కనున్న ఆ చర్చ్ ఇంకా చాలా బాగుంటుంది. ఆ చర్చ్ మళ్ళా వచ్చినప్పుడు నేను కవర్ చేస్తాను, అది కూడా వీడియో మీకు పెడతాను. స్లీవ్ ఉంది కదా, అక్కడే నేను ప్రేయర్ చేసుకున్నాను. ఇదే అండి, నేను పైనుంచి చూపించాను కదా చర్చ్, ఆ పక్క చర్చ్ అని. ఆ చర్చ్ బయట చూస్తే ఈ విధంగా ఉంటుంది.
ఇంకా బండి అయితే అక్కడ పార్క్ చేసాం కదా, మెట్లు మెట్ల మీద నుంచి మోకాళ్ళనే వెళ్ళాం కదా, ఇంకా కిందకైతే వచ్చేసాము. అక్కడ ప్రేయర్ చేసుకుని ఇప్పుడు బండి కోసం అయితే వెళ్ళారు మా హస్బెండ్. బండి అయితే తీసుకొచ్చిన తర్వాత ఇంకా మేమైతే కిందకి వెళ్తాము. ఈ మెట్లు ద్వారానే మేము మోకాళ్ళని పైకి వెళ్ళాము. ఆరోగ్యమాత, వేలంకిని మాత, nirmalagiri మేరీమాత ఇక్కడ చాలా ఉంటాయన్నమాట, ప్రేయర్ చేసుకోవచ్చు. చూడండి ఆ చర్చ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూస్తాను, ఆ చూపిస్తాను. అదిగో ఆ పక్కన రోడ్ సైడ్ ఉంటుంది ఆ చర్చు, రోడ్డుకి అటు పక్క ఉంటుంది. ఆ చర్చికి అయితే నేను తక్కువే వెళ్ళాను, ఈసారి వెళ్తే ఖచ్చితంగా అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా కిందకి డౌన్కి వచ్చిన తర్వాత అది ఎంట్రన్స్లోనే nirmalagiri మేరీమాత స్టాచ్యూ అయితే ఉంటుంది. ఇక్కడ ప్రేయర్ చేసుకుంటాము. ఎప్పుడు వచ్చినా సరే ముందు ఇక్కడ ప్రేయర్ చేసుకుని, లేకపోతే చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ ప్రేయర్ చేసుకొని ఇక్కడ మొక్కుబడి కానుకలు చెల్లించి అప్పుడు అయితే వెళ్తాము. ఇంకో లోపల ప్రేయర్ చేసుకోవడానికి అయితే వచ్చామండి. కింద చుట్టుపక్కల ఇలా ఉంటుందండి. అది ఎంట్రన్స్ అన్నమాట. మీకు గుర్తుంది ఇందాక వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ గేట్ చూపించాను కదా, అది ఎంట్రన్స్. కొంతమంది తలలు నీలాలు కూడా ఇస్తారు. తల మొక్కుకున్న వాళ్ళు చిన్నపిల్లలకి గుండెది చేయించడానికి అటు సైడ్ వెళ్తారు. ఇక్కడ నుంచి చూస్తే ఆ చర్చ్ కనిపిస్తుంది చూసారా చిన్నగా, చర్చ్ కూడా చాలా బాగుంటుంది. అది కొండపైన ఉన్న చర్చ్ అనమాట. ఇప్పుడు నేను జూమ్ చేసి చూపించింది కొండపైన ఉన్న చర్చ్. ఇంక ఇక్కడ ప్రేయర్ చేసుకుంటాం. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది అనమాట ఈ చర్చ్. అదే nirmalagiri మేరీమాత, అక్కడ ప్రేయర్ చేసుకుంటాము. ఇది ఎంట్రన్స్ అన్నమాట. చూడండి లోపలికైతే వచ్చాము. లోపల ప్రేయర్ చేసుకుంటున్నాము. లోపల ప్రేయర్ చేసుకొని ఇంకా మా పిల్లలైతే రెండు ఫ్లవర్స్ ఆ పక్కన ఉన్నవి తీసుకొచ్చారు. ఇంకా అవి దేవునికి అయితే పెట్టాలి, చాలా బాగున్నాయి అని
ఫ్లవర్స్ అయితే దేవుని దగ్గర పెట్టి ప్రేయర్ చేసుకొని ఇంకా మేమందరం కలిసి రిటర్న్ నిడదవోలు ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యాము. చక్కగా మా ప్రయాణం అంతట్లో దేవుడు తోడుగా ఉండి మన మొక్కుబడులన్నీ చెల్లించుకోవడానికి, ప్రేయర్ చేసుకోవడానికి దేవుడు మాకు ఇచ్చిన సమయానికి, మా ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉన్నందుకు దేవునికి ఎన్నో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. మరి nirmalagiri మేరీమాత పుణ్యక్షేత్రం చూడటానికి దేవుడిచ్చిన మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి ఎన్నో కృతజ్ఞతలు.